ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా జనవరి నెల 2వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సమృద్ధిగా దయచేయు దేవుడు. సమృద్ధిగా దయచేయు దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 21 వచనం. మీ దినములను, మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచున్నంత కాలము విస్తరించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మనం ఎప్పుడైతే మన ప్రియ ప్రభువుకు లోబడిన యెడల ప్రతి విధమైన అన్య దేవత నుండి దూరపరిచి సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు ఆయన మనకు సమస్తమును సమృద్ధిగా దయచేయనని ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 12వ వచనంలో చూస్తున్నాం. మరి దేవుని బిడ్డారా, మనం అనారోగ్యంలో, దరిద్రతలో నీకు కావలసినంత ప్రియ ప్రభు నీకు ఇచ్చును. ఒకవేళ అంత త్వరగా కాదు కానీ అంత ఆలస్యంగా కూడా కాకపోవచ్చును. ఒకవేళ అంత ఎక్కువగా కూడా కాదు కానీ మరి అంత తక్కువగా కూడా కాకపోవచ్చును. ప్రభు ఇశ్రాయేలుకు మాత్రమే కాదు కానీ వారి పశువులు కూడా సమృద్ధిగా ఇచ్చేదని వాగ్దానం చేస్తున్నట్లుగా ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 15వ వచనం చూస్తున్నాం. దీని అర్థం ఏమనగా మనం దేని గురించి కూడా కలవరపడవలసిన పని లేదండి. ప్రభు పైకి కనబడు మన అక్కర్లు మాత్రమే కాదు కానీ తెలియని మన చిన్న అక్కర్లను కూడా తీర్చును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీ అక్కర్లు ఏమున్నాయో, నీ సమస్యలు ఏమున్నాయో, నీ ఆర్థిక ఇబ్బందులు, నీ కష్టాలు అన్నీ కూడా ప్రభు మీద పెట్టినప్పుడు, నువ్వు ఆయనకు భయపడి ఆయన లోబడి ప్రభులో నడుచుకుంటున్నప్పుడు ప్రభు ఇవన్నీ కూడా నీకు దయచేస్తాడు. దేవుని స్తోత్రం. తర్వాత ఇశ్రాయేలు వారు ఏమాత్రం మోసపోకూడదని వారిని హెచ్చరించాను. ప్రజలు వర్ధిల్లి వారి ఆదాయం హెచ్చైన పిమ్మట ప్రభు నుండి వైదొలిగిపోయిన వారిని అనేకులు మరి మనం చూస్తూ ఉంటాం. ఒకప్పుడు వారు ఎంతో ఆసక్తిగా ఉంటారు, కానీ ఇప్పుడు వారు ఎంతో చల్లారిపోయారు. వారు అక్కర్లు ఉన్నప్పుడు కూడికలు క్రమంగా వచ్చేవారు, పదే పదే ప్రార్థించమని కోరుదురు. అయితే ఇప్పుడు ప్రార్థనలు జావు వారి అక్కరలు తీర్చబడిన కనుక వారిలో అనేకులు అంతగా మనల్ని చూడరు. ఆదివారాలు కూడా అంతే, వారు రారు. వారు నిజంగా వర్ధిల్లుట చేత మోసగించబడరు. కావున మీలో ఎవరైతే వర్ధిల్లురో వారు మీ ప్రార్థన సమయం తక్కువ చేయవద్దేను, దేవుని మందిరానికి ఎంత మాత్రం దూరం కావద్దేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. కొంతమందికి తమ దశంభాగ క్రమంగా ప్రభువునికి ఇచ్చే అలవాటు కలదు. అయితే ఇప్పుడు వారి ఆదాయం పెరిగింది కనుక ఇంత ఎక్కువ దశంభాగం ఎలాగ ఇచ్చేదను, ఇంత పెద్ద మొత్తం కదా అని ఆశ్చర్యపడుతున్నారు. మనం దేవుని భాగం ఆయనకి ఇచ్చేట్లో తప్పిపోయినప్పుడు నిజంగా మనం దేవుని యొద్ద దొంగిలి వారు అవుతామని మలాకి గ్రంథం 3వ అధ్యాయం 8-10 వచనాలు చూస్తాం. అంతేకాకుండా దేవుని సమయమును కూడా మనం దొంగిలించకూడదు. ఒకవేళ నీకు వివాహం కాకముందు ప్రార్థనలో గంటల కొద్ది సమయం గడిపి ఉండవచ్చును. అయితే ఇప్పుడు వివాహం అయిన తర్వాత ఆయన యొద్ద గడుపుటకు నీ సమయం ఉండదేమో. ఈ విధమైన దొంగతనం నిన్ను ఆత్మీయంగా ఎండిపోయిన స్థితికి తెచ్చును. నువ్వు దేవుని హెచ్చరికను తీసుకొని ఈ లోకపు ఆకర్షణ చేత మోసపరచబడకుండా చూసుకున్నట్లయితే ప్రియప్రభు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఆ ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 18వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ఉపదేశం నుండి మనం అనేక విలువైన పాఠాలు నేర్చుకోవచ్చు. వారు ఆయన మాటలను హృదయంలోను మనసులో ఉంచుకునను కోరబడరు. మనం కూడా మన హృదయంలో దేవుని వాక్యం సమృద్ధిగా నివసింపజేయాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, వారు వాటిని చేతుల మీద సూచనగా కట్టుకోవాలంట. మనం కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మనతో పాటు బైబిల్ తీసుకుని వెళ్ళాలండి. దేవుని మాటలు వారి కన్నుల నడుమ బాసికములుగా ఉండవలను. అలాగే మనం కూడా దేవుని వాగ్దానం ఎల్లప్పుడూ మనం ముందుంచుకొని మన అనుదిన అక్కర్ల అన్నిటి నిమిత్తం వాటిని కోరుకొనవలెను. వారు దేవుని వాక్యం తమ పిల్లలకు అభ్యసింపజేయవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ అంట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడాలని ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తున్నాం. మనం ఈ విషయాల్లో దేవునికి లోబడిన యెడల మన దినమును విస్తరింపజేసి భూమి మీద పరలోక అనుభూతి గల దినములు ఇచ్చేదని ప్రియప్రభు వాగ్దానం చేసినాడు. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయం 21 వచ్చింది. ఈ వాగ్దానాలు అన్ని సంవత్సరం అంతయు కేవలం ఆదివారం మాత్రమే కాదు, కానీ వారంలోని ప్రతి దినము మన అనుభవంగా ఉండును. దేవుని కృప పరలోకం నుండి మనపై కుమరించబడును. దేవుని బిడ్డ, ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి నీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడమనైనా స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. రోగాలతో, కష్టాలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో నాయన బాధపడుతున్న బిడ్డల పట్ల నీ కార్యం చేయండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత తీర్చమని ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు అతకం చేసి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.